కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ శ్రీ వాసవి ఇంజనీరింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో వినాయక స్వామి మట్టి విగ్రహాలను పంపిణీ చేయడానికి విచ్చేసిన మంత్రి టీజీ భరత్. శ్రీ వాసవి ఏజెన్సీ ఆధ్వర్యంలో పర్యావరణాన్ని కాపాడుదాం, మట్టి విగ్రహాలను పూజిద్దామంటూ శ్రీ వాసవి ఏజెన్సీ అధినేత వి శేషు ఫణిశెట్టి వినాయక స్వామి మట్టి విగ్రహాలను మంత్రివర్యులు టీజీ భరత్ చేతుల మీదుగా పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా వాసవి ఏజెన్సీ అధినేత వి శేషు ఫణిశెట్టి మాట్లాడుతూ వినాయక చవితి ప్రతి సంవత్సరం మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుందని, ఈ క్రమంలోనే ఆదివారం తమ సంస్థ ఆధ్వర్యంలో 1200 విగ్రహాలను పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ విగ్రహాలు పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు లయన్స్ క్లబ్ జిల్లా అధ్యక్షుడు రత్నప్రసాద్, ఝాన్సీ ఏజెన్సీ విజయభాస్కర్ పాల్గొన్నారు.
సందర్భంగా హిందూ సాంప్రదాయం ప్రకారము ప్రతి ఇంట్లో ఒక మట్టి వినాయకుడిని పెట్టి పూజించే ఆనవాయితీ మన సాంప్రదాయంలో పద్ధతిగా వస్తూ ఉంది. అందువలన అందరూ కూడా, అంటే టెక్నాలజీ డెవలప్ అయ్యే కొద్దీ మంచి మంచి డిజైన్స్ కావాలని చెప్పి ప్లాస్టర్ ప్యారిస్ చేస్తున్నారు. అలా చేయకూడదు. పర్యావరణానికి పరిరక్షణలో ఒక భాగంగా మా వాసవి ఏజెన్సీ సంస్థ తరఫున మేము ప్రతి సంవత్సరం, అనగా మేము ఇప్పటికి 13 సంవత్సరాలు అయిందండి. 13 సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరం, అంటే 100తో స్టార్ట్ అయ్యాం సార్ విగ్రహాలను, మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఇప్పుడు మేము 1000 విగ్రహాలను చేరుకున్నాము. ఈ సంవత్సరమే మా మిత్రుడు విజయభాస్కర్ కూడా ఒక 200 విగ్రహాలను కలిపి మొత్తం 1200 విగ్రహాలను ఈరోజు కర్నూలు ఉన్న ప్రజలకు మా మంత్రి గారైన టీజీ భరత్ గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేశాం సార్. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వీధులలోనూ మట్టి వినాయక ప్రతిమను ప్రతిష్ఠించి మనం పర్యావరణానికి ఎంతో కొంత భాగం అవుదామని చెప్పి కోరుకుంటున్నాం.
మీ పేరు సార్?
నా పేరు శేష్మణి, శ్రీ వాసవి ఏజెన్సీస్, పాత బస్టాండ్, కర్నూలు.
పరిరక్షణలో భాగంగా పూజించి చేయడం కూడా వేసుకుని ఆ నీళ్ళు మొక్కలకి కానీ తులసి మొక్కకి కానీ వేస్తే చాలా బాగుంటుంది. ప్రపంచంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే పద్ధతిలో ఈ రకంగా చేయడం జరుగుతుంది. ఈ రకంగా అలాగే కర్నూలులో కూడా చాలా చోట్ల వర్క్షాప్లు అన్నీ చేస్తాం. మట్టి
పేరు?
వల్ల మనము మట్టి వినాయకుడిని ఇక్కడ పంపిణీ చేశాము. మనందరం కూడా మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకోవాలి.
పేరు చెప్పు.
విజయభాస్కర్, శాంతి ఇంజనీరింగ్ ఏజెన్సీస్, కర్నూలు.